టైపీ సిల్క్లో హ్యాండ్ పైపింగ్ వర్క్ ఉంది. ఇంకా వైలెట్ ఉంది. అది స్కై ఫ్లవర్స్ బార్డర్ ఉన్నాయి, జరీ వర్క్ ఉంది. ఇంకా చిన్న చిన్న జరీ బూటీస్ ఉన్నాయి కదా. ఇట్లా కూడా పెద్ద బార్డర్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి. ఇంకా అది బ్రష్ ప్రింట్లు ఉన్నాయి. అది కూడా హ్యాండ్ పైపింగ్ వర్క్ ఉన్నాయి కదా. మొత్తం అది మల్టీ ఫ్లవర్స్ ఉన్నాయి.
Welcome to Myra Fabrics. అందరికీ నమస్కారం. ముందుగా మా కస్టమర్ దేవుళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్ మరియు సంక్రాంతికి సంబంధించిన స్పెషల్ ఫ్యాబ్రిక్స్ తీసుకుని వచ్చేసాం. చండేశ్వరి సిల్క్స్ పైన కాస్మోస్, డోలా సిల్క్లో ట్రెండ్లో నడిచే ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ చూపించడం జరుగుతుంది. వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా సింగిల్ మీటర్ ప్రైజెస్ చెప్తున్నాము. మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా కలదు. మన దగ్గర రీసెలర్స్ కోసం హోల్సేల్ బల్క్ ఫెసిలిటీలో అమ్మకం కూడా జరుగుతుంది. బల్క్లో కొనేవారికి రిటైల్ ప్రైస్తో పోలిస్తే చాలా రీజనబుల్గా ధరలకే దొరికిపోతాయండి. ప్రతిరోజు మన దగ్గర కొత్త కొత్త డిజైన్లు దొరుకుతాయి. కాబట్టి మీరు మా షాప్ విజిట్ చేసి మంచి క్వాలిటీ మరియు డిస్కౌంట్ ధరల్లో ఫ్యాబ్రిక్ను పొందవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా కలదు. క్యాష్ ఆన్ డెలివరీ పద్ధతి మా దగ్గర లేదండి. మా షాప్ లొకేషన్ కోసం మరియు ప్రొడక్ట్స్కు సంబంధించిన వాటి గురించి వీడియోలో కనబడే నెంబర్కు కాల్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ ఇవ్వగలరు.
Hello hi friends, welcome to Myra Fabrics, Urdu Galli, Patel Market, JT Tower, lower ground లో రైట్ సైడ్లో ఫస్ట్ షాప్ ఉంది కదా. ఇంకా వెరైటీ చూడు మేడం, అది కూడా విచిత్ర సిల్క్ ఉంది. ఇంకా అది మొత్తం జాల్ వర్క్ ఉండే కదా. ఇంకా అది హ్యాండ్ పైపింగ్ వర్క్ ఉన్నది. ఇంకో సారీ కోసం కావాలన్నా తీసుకో, అది ఫ్రాక్ కోసం, లెహంగా కోసం, లాంగ్ టాప్ అన్నీ అన్నంగా. అది చున్నీస్ కూడా ఉంది కదా. అది కూడా కలర్స్ కావాలన్నా అది కలర్స్ వేరే ఉన్నాయి. అది lavender, mustard yellow, bottle green, maroon, red, dark golden, violet, red, wine colour. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడు, ఇట్లా కూడా టైపీ సిల్క్ ఉండేది. టైపీ సిల్క్లో హ్యాండ్ పైపింగ్ వర్క్ ఉంది. ఇంకా పెద్ద పెద్ద బూటాస్ ఉన్నాయి కదా. ఇంకా జరీ వర్క్ ఉన్నాయి. అది కూడా ఇంకా కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇంకా అది సారీస్ కోసం తీసుకో, ఫ్రాక్ కోసం, లెహంగా కోసం అన్నీ అన్నది. అది లెమన్ ఎల్లో కలర్ ఉన్నాయి, అది కూడా పింక్ కలర్ ఉన్నాయి, లెవెండర్ ఉన్నాయి, వైలెట్ ఉంది, అది sky blue, orange, pink, light lavender,
Design same design,
violet, మొత్తం అది సేమ్ డిజైన్ ఉన్నాయి.
same design, different colours మొత్తం కూడా.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా అది లెమన్ ఎల్లో, అది మెజంతా పింక్, అది రెడ్ కలర్. అది కూడా కాస్మాస్ ఉన్నాయి కదా. ఇంకా ఇట్లా కట్ వర్క్ బార్డర్ ఉన్నది. బార్డర్ చూడు, అది ఫ్లవర్స్ బార్డర్ ఉన్నాయి, జరీ వర్క్ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న జరీ బూటీస్ ఉన్నాయి. అది పైన ఉన్నాయి కట్ వర్క్ బార్డర్ ఉంది కదా. ఇట్లా కూడా మీకు సారీస్ ఉన్నాయి, లెహంగా ఉన్నాయి, క్రాప్ టాప్ ఉన్నాయి. ఇంకా కూడా అవి కలర్స్ వేరే వేరే ఉంది కదా. ఇంకా ఎల్లో ఉన్నాయి, అది వైన్ కలర్ ఉన్నాయి, అది ఆరెంజ్ కలర్ ఉన్నాయి, అది లెవెండర్ ఉన్నాయి, అది గోల్డ్ కలర్ ఉన్నాయి, అది కూడా పింక్ కలర్ ఉన్నాయి, అది స్కై బ్లూ ఉంది, ఇంకో కూడా బేబీ పింక్ ఉన్నాయి. అది కూడా నెక్ డిజైన్ చూడు, అది కూడా అవి కాస్మాస్ ఉన్నాయి. ఇంకా కూడా అవి డబల్ బార్డర్ ఉన్నాయి కదా. ఇట్లా కూడా పెద్ద బార్డర్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి. ఇంకా కూడా అవి బూటీస్ ఉన్నాయి, జరీ బూటీ ఉంది కదా, చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి. ఇంకా కూడా అవి కలర్స్, దానిలో కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా light pista green, rust colour, mango yellow, lemon yellow, light pista green, lightish brown, అది పింక్ కలర్, ఇది కూడా స్కై బ్లూ. अगर मिनिमम इसमें मीटर्स लेना है तो मतलब 1 मीटर से लेके 5 मीटर, 4 मीटर, 3 मीटर्स, ఎన్ని మీటర్స్ కావాలన్నా ఇంకా తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూడు, అది కూడా కాస్మాస్ ఉన్నాయి. ఇంకా మల్టీ ఫ్లవర్స్ ఉంది కదా. ఇంకా అది బ్రష్ ప్రింట్లు ఉన్నాయి, అది కూడా హ్యాండ్ పైపింగ్ వర్క్ ఉన్నాయి కదా. మొత్తం అది మల్టీ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా హ్యాండ్ పైపింగ్ ఉన్నాయి. సారీస్ కోసం, ఫ్రాక్ కోసం, లెహంగా కోసం, బ్లౌజ్ కోసం, చున్నీ కోసం అన్నీ అన్నది. అది కూడా లెవెండర్ కలర్ ఉన్నాయి, అది మెహందీ గ్రీన్, అది కూడా పింక్ కలర్, అది peach colour, sky blue, mango yellow, rust colour, light gold.
మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియాలో ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా కలదు. మన దగ్గర రీసెల్లర్స్ కోసం హోల్సేల్ బల్క్ ఫెసిలిటీలో అమ్మకం కూడా జరుగుతుంది. బల్క్లో హోల్సేల్ పర్పస్ కోసం కొనే వారికి రిటైల్తో పోలిస్తే తక్కువ ధరకు లభిస్తాయి. సో ఇలాంటి కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ ఇన్ఫర్మేషన్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.